రాజకీయ పదవులు 16 ఏళ్ల పాటు అనుభవించిన ఆదిరెడ్డి కుటుంబం రాజమండ్రి నగరానికి ప్రజలకు చేసిందేమిటో చెప్పాలని రాజమండ్రి ఎంపీ సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రామ్ డిమాండ్ చేశారు. శనివారం నగరంలో విఎల్పురం మార్గాని ఎస్టేట్ ప్రాంగణంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎంపీ మాట్లాడారు. ఆదిరెడ్డి కుటుంబానికి చెందిన వారు మేయర్గా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా పదవులు పొంది నగరాన్ని ప్రజల కష్ట నష్టాలను పట్టించుకున్నదే లేదన్నారు. 2014లో మురళీమోహన్ టీడీపీ ఎంపీగా గెలిచి ఆ తర్వాత మళ్ళా రాజమండ్రి వచ్చిందే తక్కువ అన్నారు. అలాగే 2019లో ఆదిరెడ్డి భవానీ సిటీ టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రాజమండ్రి అభివృద్ధిని, నగర ప్రజల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించారని ఆరోపించారు. ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత ఎటువంటి కృతజ్ఞత భావం లేకుండా తమ వ్యక్తిగత హోదాలు, వ్యాపారాలపై దృష్టి సారించుకోవడం తప్పిస్తే ప్రజాప్రతినిధిగా నగర అభివృద్ధికి కృషి చేయకపోతే ఎందుకు పదవులని ప్రశ్నించారు.
కూడా ఊర్లు ఊర్లు అందరూ ఖాళీ చేసి జగనన్న చూడడానికి వస్తూ ఉన్నారు. మొన్న రాజమండ్రి జరిగిన సభ అయితే కానివ్వండి, నిన్న కాకినాడ జరిగిన సభ అయితే కానివ్వండి, లక్షల సంఖ్యలో ప్రజలు వస్తూ ఉన్నారు. మొన్న రాజమండ్రిలో మోరంపూడి సెంటర్లో ప్రారంభమైతే యాత్ర సుమారుగా 11.5 కిలోమీటర్లు ముఖ్యమంత్రి గారికి ప్రజలు లక్షల సంఖ్యలో అభివాదం చేయడానికి మరి బయటికి వచ్చారు, రోడ్లపైకి వచ్చారు. అదేవిధంగా బిల్డింగ్ మేడల పైన మరి ఏ రకంగా ప్రజలు వస్తూ ఉన్నారనేది ప్రజల దగ్గర నుంచి విశేష ఆదరణ. జగన్ బాబు మా సొంత కొడుకు, జగన్ బాబు మా ఇంటికి పెద్ద కొడుకు అని ప్రజలు చెప్తా ఉన్నారు. కింద నుంచి గట్టి గట్టిగా చెప్తా ఉన్నారు, జగన్ బాబు నువ్వు మా ఇంటి పెద్ద కొడుకు. ఇవాళన్న రోజుల్లో సొంత కొడుకులు కూతుర్లు కూడా తల్లిదండ్రుల్ని సరిగ్గా చూసుకోలేని పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. అంటే నేను అందరినీ అన్నట్ల చాలా సందర్భాలు మనకు కనబడుతూ ఉన్నాయి. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సొంత కొడుకులాగా ఇవాళ ప్రజలందరినీ కూడా ఆదరిస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నారు. అసలు ఎక్కడైనా చరిత్ర ఉందా అండి? 2,70,000 కోట్ల రూపాయలు డీబీటీ చేయడం ఏంటి? అసలు ఎవరికైనా ఊహకు అందుతుందా? బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి, ఇంకా అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకు కూడా ఈబీసీ నేస్తం కింద 2,70,000 కోట్ల రూపాయలు ఆయన బటన్ నొక్కారు. ప్రజలకి నేరుగా డబ్బు వాళ్ళ ఖాతాల్లోకి వెళ్ళింది. మరి ఇలాంటి ప్రభుత్వం నాకు తెలిసి మీరు భారతదేశం వ్యాప్తంగా మొత్తం అన్ని రాష్ట్రాలు మీరు అధ్యయనం చేసుకోండి, లేకపోతే ప్రపంచ దేశాలు ఏదైనా చూసుకోండి, ఈ తరహా పరిపాలన ఎక్కడా కూడా లేదు నాకు తెలిసి అయితే. మీకేమైనా తెలిస్తే నాకు చెప్పండి. 2,70,000 కోట్ల రూపాయలు ప్రజల ఖాతాల్లో డబ్బులు వేయడం ఎక్కడైనా జరిగిందా? ఇవాళ పెన్షన్లు చూస్తే హయ్యెస్ట్ పెన్షన్స్ దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఇంత స్థాయి పెన్షన్ ఇచ్చే రాష్ట్రము నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ మటుకే. 3,000 రూపాయలు 66,70,000 మందికి నెల నెల నాకు తెలిసి 2,400 కోట్ల రూపాయలు ప్రజల ఖాతాల్లో వాలంటీర్ల చేత ప్రజలకు అందిస్తూ ఉన్నారు, అవ్వాతాతలకి. దీని తర్వాత నాకు తెలిసి హయ్యెస్ట్ పెన్షన్స్ తెలంగాణ రాష్ట్రం 2,000 అనుకుంటా. 2,000 రూపాయలు కూడా గతంలో వాళ్ళు కేవలము నెల నెల 800 కోట్లు అయితే మనకి 2,400 కోట్లు అయితే ఉంది. ఈ తరహా సంక్షేమము ఎక్కడా కూడా లేదు. మరి అది కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. మరి ముఖ్యమంత్రి గారిని చూడటానికి, ముఖ్యమంత్రి గారిని ఆశీర్వదించడానికి జగన్ బాబు నా పెద్ద కొడుకు, జగన్ బాబు నా పెద్ద కొడుకు అని మేడలు బిల్డింగుల పైనుంచి అరుస్తూ ఉన్నారు. అంటే వాళ్ళందరూ కూడా ముఖాల్లో ఆనందం కనబడుతూ ఉంది. ఈ తెలుగుదేశం పార్టీల్లాగా, ఈ పార్టీల్లాగా వాళ్ళు జనాలను పిలుచుకోలేము. జగనన్న వస్తున్నాడు అని అంటే మొత్తం అందరూ కూడా మేడల మించి దిగిపోయి కిందకు వచ్చేస్తూ ఉన్నారు. మరి 11 కిలోమీటర్ల పాటు నాకు తెలిసి, నేను ఇవాళ చెప్తా ఉన్నా, నేను పుట్టి పెరిగిన తర్వాత ఈ స్థాయి రోడ్ షో నేను ఇప్పుడు దాకా చూడాల, రాజమండ్రిలో ఇప్పుడు దాకా చూడాల. అసలు ఆజాద్ చౌక్ దగ్గర ప్రజలు చూస్తేనేమి, మోరంపూడి సెంటర్ దగ్గర ప్రజలు చూస్తేనేమి, తాడితోట సెంటర్ దగ్గర నుంచి మీరు చూసుకోండి, సిమెట్రీ పేట, అక్కడి నుంచి అశోక థియేటర్ రోడ్, అక్కడి నుంచి ఆజాద్ చౌక్, అక్కడి నుంచి దేవీ చౌక్, అక్కడి నుంచి Gokavaram bus stand, Ambedkar statue, అక్కడి నుంచి మనకి అకీరా హాస్పిటల్, అక్కడి నుంచి మూలగొయ్య, సీతంపేట, పేపర్ మిల్, మొత్తం ఇంతమంది ప్రజలు వస్తూ ఉన్నారని అంటే ఇది ఎవరికో కానీ ఈ రకమైన ఆదరణ అందదు. ఎందుకంటే ప్రజలకు మంచి చేశాడు మా జగనన్న, చేశాడు కాబట్టి ప్రజల దగ్గర నుంచి ఆ రెసిప్రొకేషన్ కనబడతా ఉంది. ఇవాళ ఇది కాకుండా ఒక్కటే తెలుగుదేశం పార్టీ అసలు ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నారనేది నాకు ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. 2014 బాబు గారి యొక్క మోసాల చిట్టా విప్పాలి అని అంటే అసలు ప్రజలకు ఒకసారి మళ్ళీ గుర్తుకు చేయాలి.
బాబుగారు మోసాలు చిట్టాలు అసలు ఇంత లేదు, ఇంత పొడుగుంది మోసం. ఆయన నోరు తెరిస్తే మోసం, నోరు తెరిస్తే అబద్ధం. ఆయన ఎన్ని ఎన్ని అబద్ధాలు ఆడాడండి? రైతులకి 87,000 కోట్ల రూపాయలు మాఫీ చేస్తానని చెప్పాడు. ఎంత అబద్ధం అండి, పచ్చి అబద్ధం. పాపం అమాయకు రైతులందరూ కూడా నమ్మి 87,000 కోట్లు మాఫీ అవుతుంది కదా అని చెప్పి ఓట్లేశారు 2014లో. ఏం మాఫీ చేశాడు ఈ దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు? అదే రకంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి 14,000 కోట్లు మాఫీ చేస్తానని చెప్పి అబద్ధాలు ఆడాడు. ఏం మాఫీ చేశాడండి? అంత అన్యాయమా? ఇవాళ జగనన్న 25,000 కోట్ల రూపాయలు నాకు కష్టమైనప్పటికీ నేను 4 విడతల్లో చేస్తానని జగనన్న చెప్పాడు. మరి ఇవాళ ఆసరా కిందన డ్వాక్రా మాఫీ చేయలేదా జగనన్న? ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా లక్షల మంది అక్క చెల్లెమ్మలకి మరి డ్వాక్రా మాఫీ చేశాడు. ఈ చంద్రబాబు నాయుడు ఎందుకు చేయలేదని అడుగుతా ఉన్నా. అబద్ధాలు. ఆడపిల్ల ఇంటికి అమ్మాయి పుడితే మహాలక్ష్మి పథకం అని చెప్పి 25,000 రూపాయలు ఇస్తానని అబద్ధం ఆడిన ఈ చంద్రబాబు నాయుడు ఎవరికి ఇచ్చాడండి ఈ 2014 నుంచి 19 దాకా? అన్నీ అబద్ధాలే. ఇవాళ పాపం నిరుద్యోగ యువత ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరికీ ఎన్ని అబద్ధాలు ఆడాడండి? జాబ్ కావాలంటే బాబు అని చెప్పి మరి ఏం జాబులు ఇచ్చాడు అని అడుగుతున్నా. ఇన్ని అబద్ధాలు పచ్చి మోసాలు చేసి మళ్ళీ 2019లో పసుపు కుంకాలు అని చెప్పేసి ఆ అకౌంట్లో ఆఖరి రోజుల్లో వేసేస్తే మరి డబ్బులు ఇస్తారని అనుకున్నారా? అన్ని అబద్ధాలు. 2024లో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. చంద్రబాబు నాయుడు మాయల గారడి, అన్ని అబద్ధాలు. మళ్ళీ సిలిండర్లు అంటాడు, 6 హామీలు అంటాడు, సూపర్ 6 అంటాడు, లేకపోతే సూపర్ 7 అంటాడు, లేకపోతే 2020 అంటాడు. ఇంకా నోటికి ఏదో వస్తుంది.